దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ prarthana tv తరపు ద్వారా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ఈరోజు మన అంశము దావీదు ప్రార్థనా జీవితం. దావీదు ప్రార్థనా జీవితాన్ని గురించి మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని సహాయం కొరకు దేవుని అడుగుదామా? మీరు తలలు వంచండి, వీలైతే మోకరించండి. నేను కూడా కన్నులు మూసుకుని ప్రార్థన చేస్తాను. తలలు వంచాలని కోరుతూ ఉన్నాను. నేను మోకరించగలను, కానీ అయితే టీవీ యొక్క షూటింగ్ ఉంది కనుక నేను మోకరిస్తే కనపడను కనుక అందును బట్టి మోకరించడం లేదు. నేను మోకరించినట్టుగానే నేను నిలబడి ప్రార్థన చేస్తాను. మీరు కూడా ఏకీభించాలని కోరుతూ ఉన్నాను. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవ, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున నీకు నిండు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, నీ బిడ్డలమైన మేము నీ సన్నిధానములో చేరి నీ పరిశుద్ధ లేఖనములను మహాఘనమైన వాక్యం, బంగారు కంటే, వెండి కంటే, వజ్ర వైడూర్యముల కంటే, తేనె కంటే, జుంటె తేనె ధారల కంటే, క్రొవ్వు మెదడు కంటే శ్రేష్టమైన నీ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఇట్టి దివ్యమైన వాక్యాన్ని ధ్యానించడానికి ఈ సమయంలో నీ దాసునికి మీరు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఈ మాటలు చెప్పడానికి నేను యోగ్యుడను కాను, కానీ నీ కృపను బట్టి మాత్రమే ఈ మాటలు చెప్పడానికి నువ్వు సహాయం చేస్తున్నందుకై స్తోత్రాలు. దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను మీరు రక్షించి, క్షమించి, నమ్మకమైన పరిచర్యకు నియమించి నీ మాటలు చెప్పమని చెప్పినందుకై స్తోత్రాలు. ఇట్టి కృపను పొందిన నేను నా దేవుడైన ప్రభువా నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కనుక ఈరోజు దావీదు ప్రార్థనా జీవితాన్ని జ్ఞాపం చేసుకుంటూ, దావీదు ప్రార్థనా జీవితాన్ని కొన్ని సందర్భాలు, కొన్ని విషయాలు మేము జ్ఞాపం చేస్తుంటుండగా నీ సన్నిధి మాతో ఉంచి ప్రభువా, వినగలని చెవిని, గ్రహించే మనసును, వెంబడించే హృదయాన్ని అర్థం చేసుకునే జ్ఞానము నాకు మా అందరికీ నీ దయచేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి స్తోత్రము చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును దేవునిగా అంగీకరించినారా? సకల మానవుల యొక్క దేవుడు ఆయనే. మానవులమందరం కూడా ఆయన వలనే పుట్టినాం. మానవులమందరం కూడా ఆయన వలనే బ్రతుకుతున్నాం. మానవులందరికీ సృష్టిలో ఉన్న సమస్తం ఇచ్చింది కూడా దేవుడే.
ఆ దేవుడు నిన్ను నన్ను కలగజేసిన దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తును దేవునిగా కలిగి జీవించడం ఎంత భాగ్యమది. కనుక నా ప్రియ సోదరి సోదరులారా, మానవులమైన మనమందరము కూడా దేవుని పరిశుద్ధమైన సన్నిధిలో చేరి నీకు నిండు వందనాలు స్తోత్రములు ఆ దేవునికి నీవు నేను మనందరం చెల్లించబద్దులమై ఉన్నాం. దేవుని పరిశుద్ధమైన సన్నిధిలో మీకందరికీ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ సన్నిధిలో ఈరోజు ఆయన పిల్లలమైనటువంటి మనమందరం కూడా దేవుని యొక్క నామమున దావీదు యొక్క ప్రార్థనా జీవితాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఆ ప్రార్థనా జీవితము కలిగి దేవుని కృపకు పాత్రలు కావలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు అంతకంతకు ప్రబలమాయెను అని అన్నాడు. ఎందుకు దావీదు అంతకంతకు ప్రబలమైనాడు? దావీదు ఊరు బెత్లెహేం. దావీదు ఒక గొర్రెల కాపరి. దావీదు కుటుంబము పెద్దది, ఎనిమిది మంది అన్నదమ్ములు, ఇద్దరు అమ్మాయి అక్క చెల్లెలు ఉన్నారు. మొత్తము అందరిలో చిన్నవాడు. అతడు గొర్రెల కాపరి. అతడు ఒక చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నాడు. అన్నగారు కూడా ఉన్నారు. అతని కుటుంబంలో అంత పెద్ద చెప్పుకోదగ్గది మనకు కాదు. మరి అటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అంతకంతకు అంతకంతకు ప్రబలమై ప్రబలమై రాజై సువర్ణాక్షరాలతో లిఖించబడినట్టుగా రాజ్య పరిపాలన చేసి అంత గొప్పవాడు ఎందుకు అయిపోయినాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. కనుక ఆ విషయాలు మనం దేవుని సన్నిధిలో చూస్తాం. కొన్ని విషయాలు సమూయేలు మొదటి గ్రంథము ముప్పై అధ్యాయము ఎనిమిదో వచనములో మనం గమనించినట్లయితే, దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తన భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోవుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేక పోవునంత బిగ్గరగా ఏడ్చిరి. రాళ్ళు రువ్వి దావీదును సంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. నేను ఈ దండును తరిమినెడల దాన్ని కలుసుకొందునా అని ప్రార్థించెను. దేవునికి స్తోత్రం. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. భార్యా పిల్లలను చెర తీసుకుపోయినారు బలవంతులు, ఇండ్లు కాల్చినారు. అలాంటి పరిస్థితిలో తన దేవుని బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. దేవా, ఈ ధైర్యం ఇచ్చినందుకు thanks అని చెప్పినాడు. అతడు తన దేవుడైన యెహోవాకు మనవి చేసెను అని చూస్తున్నాం. బా, ఎంత గొప్ప విషయం అండి. చిన్న సమస్య ఇంట్లో జరిగితే దేవుని మీదకి మనసు పోదు, వాక్యం చదువుకోము, ప్రార్థన చేయము, విజ్ఞాపనలు చేయము. ఎవరైనా ప్రార్థన చేయమనిస్తే ఏం ప్రార్థన ఇప్పుడు నాకు, నేనే చచ్చిపోతాంటే అని చెప్పి అంటాం. ఇలాంటి పరిస్థితులు ఎన్నో మనం చూస్తాం. కానీ భార్య పిల్లలు చెరగొనిపోయినారు, మళ్ళా వస్తారని నమ్మకం లేదు, బలవంతుల చేతులు పోయినారు, దుర్మార్గుల చేతులకు వెళ్ళిపోయినారు. ఉన్న ఉండడానికి ఉన్నటువంటి చిన్న కాస్త నీడ, ఆ కొట్టాలు, ఆ పాకలని కాల్చేసినారు. తన దగ్గర ఉన్నటువంటి వారు ఇతను రాళ్లతో కొట్టి సంపుదాము రమ్మని చెప్పి రాళ్ళు తీసుకున్నారు. రాళ్ళు తీసుకున్న వారి మధ్యలో ఉన్నాడు. కాలిపోయినటువంటి ఆ కొట్టాలని గమనిస్తున్న వారి స్థితిలో ఆ యొక్క కాలిపోయిన స్థలంలో ఉన్నాడు. తన భార్య పిల్లలు ఉండవలసిన స్థలంలో లేరు, వాళ్ళు అక్కడ లేరు, బలం చేతులు వెళ్ళిపోయినారు. అక్కడ వాళ్ళు ఎవరూ లేని పరిస్థితిలో అక్కడ దేవుణ్ణి జ్ఞాపం చేసుకొని ధైర్యము తెచ్చుకొని తన దేవుడైన ప్రభువునకు మనవి చేసినాడు, ప్రార్థన చేసినాడని చూస్తాం. ఎంత గొప్ప విషయం, ఎంత ప్రార్థనా పరుడు అనే విషయాలు ఒకసారి గమనించాలని కోరుతున్నాను. ఇలాంటి ప్రతికూల పరిస్థితిలో అతడు ప్రార్థన చేసినాడు. నూట మూడో కీర్తన మనం గమనిస్తే అతడు నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారము దేనిని మరవకు, నా ప్రాణమా దేనిని మరవద్దు ఆయన చేసిన ఉపకారములు అంటాడు. అంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు దేవుని జ్ఞాపం చేసుకొని దేవుని ఆరాధించి దేవుడు చేసిన మేలును బట్టి కొని అన్నాడు. కష్టకాలంలో ఉన్నప్పుడు నా దేవుడు నాకు సహాయం చేస్తాడనేటువంటిది ప్రార్థన కూడా చేసినాడు. అలాంటి ప్రార్థన చేసినప్పుడు అతడు దీవించబడినట్టు మనం దేవుని గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియ సోదరి సోదరులారా గమనించాలి. కన్నీళ్లతో ఉన్నావా? నీకున్నటువంటి అనారోగ్యాన్ని బట్టి, నీ భర్త అంటున్న మాటను బట్టి, నీ భార్యని పట్టించుకునే విధానమును బట్టి, నీ కోడలు అంటున్న, నీ అత్తను అంటున్నటువంటి పరిస్థితులు, నీ ఏ సంఘములో అంటున్న వాక్యమును, లేకపోతే ఏదన్నా పరిస్థితులు, ఏ పరిస్థితులను బట్టి నువ్వు కునిగిపోయే స్థితిలో ఉన్నావో, దావీదు కూడా కునిగిపోయి ఉన్నాడు. కునిగిపోయిన స్థితిలో తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంట్లో ఎవరు నీకు కనిపించరు నిన్ను ఆదరించడానికి, ఎవరిని బలపరచరు, ఉన్న వాళ్ళని మీద రాళ్ళు వేస్తుండొచ్చు. తర్వాత నీకున్నటువంటి ఆధారం, నీకున్నటువంటి భార్య పిల్లలు పోయిండొచ్చు. తర్వాత ఉన్నటువంటిది కాస్త కూస్తూ పోయిండొచ్చు. ఏమీ లేదు ఇంకా ఆధారం. అలాంటి పరిస్థితిలో నిరాధారులకు ఆధారమైన వాడు దేవుడు ఉన్నాడని జ్ఞాపం చేసుకొని తన దేవుని జ్ఞాపం చేసుకుంటే అతనికి ధైర్యం వచ్చింది. దేవునికి స్తోత్రం. నీవు నేను మనమందరము కూడా తన దేవుడైనటువంటి ప్రభుని జ్ఞాపం చేసుకోవలసిన అవసరత ఉంది అని మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని పాదాల దగ్గర చేరి దేవుని సన్నిధిలో జ్ఞాపం చేసుకుంటే గొప్పగా దేవుడు దీవిస్తాడని మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. చూడండి, రెండవదిగా సమూయేలు రెండవ గ్రంథము సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయం మొదటి వచనం. సౌలు మరణించిన తర్వాత యూదా పట్టణములోనికి నేను పోదునా అని పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా దేవుడు అక్కడ అంటున్నాడు, నువ్వు పోవచ్చును, పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం. దేవా, నేను ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఉండమంటావు అని అడిగినాడు సౌలు మరణమైన తర్వాత. సౌలు మరణం కాకముందు అడవిలో ఉన్నాడు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆ ఇబ్బందులలో కష్టాల్లో ప్రార్థన చేసినాడు, ప్రార్థనకు జవాబు పొందుకున్నాడు. పోయిన తన భార్య పిల్లలను దేవుడు తిరిగి తెచ్చుకున్నాడు. దేవుని కృపలో ఈ విధంగా ప్రతి ప్రార్థనకు కష్టకాలములో, ఏం ప్రభా నిన్ను నమ్ముకుంటే నాకు ఇన్ని కష్టాలా, ఏం ప్రభా నిన్ను నమ్ముకుంటే నా భార్య పిల్లలు కూడా పోగొట్టుకోవాలనా, ప్రభా దేవా నిన్ను నమ్ముకుంటే నిలవ నీడడానికి లేకుండా కాలిపోవాలనా, నేను నమ్ముకున్నందుకు నా మీదకి రాళ్ళు కొట్లాటలు ఇన్ని బాధలు అని దేవుని నిందించలేదు. నీవు కూడా నిందించొద్దు. నిన్ను నమ్ముకున్నందుకు, దేవుని నమ్ముకున్నందుకు నాకు ఇన్ని కష్టాలని అనొద్దు. శ్రమ నొంది ఉంట నాకు మేలాయను. దేవుని ధర్మశాస్త్రము శ్రమ రాకముందు నేను దేవుని ధర్మశాస్త్రం విడిచి తిని శ్రమ కలుగుట నాకు మేలాయను అన్నాడు. కనుక ఏదైనా భక్తులకు శ్రమ వచ్చినట్లయితే అది మనకు మేలుకే గాని కీడు కాదు. యోబుకు వచ్చిన శ్రమలు అతని రెండంతల ఆశీర్వాదం తీసుకురావడానికే, ప్రపంచం ఉన్నంత వరకు అతని పేరు నిలపడానికే. కనుక నీకు వచ్చిన ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నీకున్నటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోకుండా నువ్వు ధైర్యంగా ఉండు. అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడని మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఇప్పుడు సౌలు రాజు చనిపోయిన తర్వాత, ప్రభువా నేను ఇక్కడ నీ అడవిలో ఉండమంటావా, మరి నేను ఊళ్ళోకి వెళ్ళమంటావా, వెళ్తే నేను ఎక్కడికి వెళ్ళమంటావు అని అన్నాడు. అలాగా ఆ ప్రార్థన దేవునికి ఎంత ఇష్టమైందండి. దేవుని స్తోత్రం. వెంటనే దేవుడు అన్నాడు, అడవిలో ఉండని అవసరం లేదు, ఊళ్ళోకి వెళ్ళన్నాడు. మరి ఎక్కడ వెళ్ళమంటావు దేవా అంటే హెబ్రోనుకి వెళ్ళమన్నాడు. దేవుని జవాబు తీసుకొని భక్తులు ఎంత గొప్ప విషయం అండి. కొంతమంది దేవుని మీద అలుగుతారు, ఎన్ని కష్టాలు, నేను ప్రార్థన చేయను, ఇంకా వాక్యం చదువుకోను, మందిరానికి వెళ్ళను, స్తోత్రం చెప్పను, విజ్ఞాపన చేయను, ఎవరికి నేను సువార్త చెప్పను, సాక్ష్యం చెప్పను అంటాం. ఎన్ని పరిస్థితులు, ఎన్ని బాధల మధ్యలో కూడా దేవా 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 నేను వెలుదునా, వెళ్తే ఎక్కడ వెళ్ళాలి అని ప్రార్థన చేసినప్పుడు అద్భుత రీతిలో దేవుడు పలికి అతనికి సహాయం చేసినాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ కాలంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా చాలిన దేవుడు మన ప్రభు. ఏ పరిస్థితులైనా సరే ప్రభువా నేను మందిరానికి వెళ్ళకూడదు అనుకుంటున్నాను, ప్రభువా నన్ను క్షమించు, ఈ శరీరం అలా చెప్తుంది, నాయన నేను వెళ్తాను ప్రభువా, వాక్యం చదువుకో, ప్రార్థన చేసుకోబుద్ధి కావడంలే ప్రభా, చేసుకుంటాను ప్రభా, వాక్యం చదువుబుద్ధి కావడం లేదు ప్రభా, చదవడానికి సాయం చేయనైనా. మందిరానికి వెళ్ళబుద్ధి కావడం లేదు నాయన, వెళ్ళడానికి సాయం చేయనైనా. దేవుని భాగం ఇవ్వబుద్ధి కావడం లేదు నాయన, ఇవ్వడానికి సాయం చేయనైనా. అయ్యా సహాయం చేయి ప్రభా అని అడిగితే అత్యంత శక్తివంతమైన మహాదేవుడు నీ ప్రార్థన విని నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. కీర్తన గ్రంథం పద్దెనిమిదో కీర్తన ఆరో వచనములో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ఆలయములోకి వెళ్ళి తిని, నా దేవునికి నేను ప్రార్థన చేసి తిని, నా ప్రార్థన దేవుడు అంగీకరించినని చూస్తా. ప్రియులారా, దేని గుర్చి చింతపడకుడు కానీ ప్రార్థన విజ్ఞాపన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవుని తెలియజేయండి అన్నాడు. కనుక దేవునికి కృతజ్ఞతాపూర్వకముగా ఎవరైతే దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తారో, దేవుని స్థానంలో ప్రార్థన చేస్తారో, అమ్మా అని పిలిస్తే అమ్మ ఎప్పుడు కూడా బిడ్డలకు మేలు చేయడానికి ఉంటుంది. పిల్లలు ఎంత తప్పు చేసి, వాళ్ళు తప్పు చేసి లోబడకుండా వాళ్ళు శ్రమల పాలవుతుంటే వాళ్ళు బాగుండాలని తల్లి కోరుకుంటారు. తల్లిని చెప్పిన మాట ఎన్నుకోకుండా ఒక అమ్మాయి ఊరిడిచిటి వెళ్తే, ఇంకొకరితో పోతే ఆ అమ్మాయిని తీసుకొచ్చుకొని తిరిగి ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేయాలి. ఆమె జీవితం బాగుండాలని, చెడిపోయిన దాని జీవితం కూడా బాగుండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి అలాగైతే నీవు నేను దేవుని కుమార కుమార్తెలము. నీ మేలే తండ్రి అయిన దేవుడు కోరుకుంటాడు కానీ ఎప్పుడు కీడు కోరుకోడు. నీ క్షేమమే కోరుకుంటాడు కానీ నీ క్షామం కోరుకోడు. నీ మేలే కోరుకుంటాడు, నీ కీడు కోరుకోడు. అంత మనసున్న మహాదేవుడు తల్లి తండ్రి కంటే గొప్పవాడు దేవుడు. కనుక అటువంటి దేవుని దగ్గర ప్రార్థన చేయడం ఆపు చేస్తున్నావా? మనుషులతో మాట్లాడుతున్నావా? దేవునితో మాట్లాడుతున్నావా? మనుషులతో మాట్లాడితే వ్యవహారం అంటారు, దేవునితో మాట్లాడితే ప్రార్థన అంటారు. బయట తిరిగితే నీకు భక్తినుడు అంటారు, దేవునితో గడిపితే భక్తుడు అంటారు. ఏది మంచిదంటావు? కనుక దావీదు అంతకంతకు ప్రబలమవడానికి కష్టకాలములో తన దేవుడైన యెహోవాను జ్ఞాపం చేసుకున్నాడు, తెచ్చుకుని జ్ఞాపం చేసుకుని ధైర్యపరచబడినాడు. అన్నీ పోయిన పరిస్థితులలో కూడా దేవునికి మొరపెట్టి పొందుకున్నాడు. ఇక్కడ కష్టకాలములో దేవా, నీ సన్నిధానములో నేను ఇవన్నీ కూడా కలిగి ఉన్నాను, నా దేవుడా నాకు వీటిని సహాయం చేయమని, ఎక్కడ వెళ్ళవలనో సాయం చేయి అన్నప్పుడు దేవుడు సాయం చేసినట్టు చూడగలుగుతాం. చూడండి, మూడవదిగా సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి రెపాయిము లోయలో వ్యాపింపగా దావీదు, నేను ఫిలిష్తీయునికి ఎదురుగా పోయేదను, వాణ్ణి నా చేతికి అప్పగింతువా అని దేవుని విచారణ చేసినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వానిని చేతికి అప్పగించుదును, అని దేవుడు అతనికి చెప్పినట్టు మనం చూడగలుగుతున్నాం. నిస్సందేహముగా వారిని చేతికి అప్పగించునని సెలవిచ్చెను. జల ప్రవాహములు కొట్టుకొని పోవునట్లు చేసెను. బయల్జిరాజీలను పేరు పెట్టాను. అద్భుతమైన విషయం. ఫిలిష్తీయులతో యుద్ధంకి వచ్చినప్పుడు, దేవా ఇప్పుడు నేను ఫిలిష్తీయులతో యుద్ధమునకు పోయేదనా, ఫిలిష్తీయుల దండు మీదికి నేను వెళ్ళదనా, రెపాయిము లోయలోకి నేను వెళ్ళాలనా అని దేవునికి ప్రార్థన చేసినప్పుడు, నువ్వు వారిని నాకు అప్పగిస్తావా అన్నప్పుడు దేవుడు అద్భుతంగా వెంటనే జవాబిచ్చి, పొమ్ము, నిస్సందేహముగా నేను వారిని చేతికి అప్పగించనని దేవుడు అన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. ప్రతి విషయం కొరకై నాకు బలం ఉందని బలం మీద ఆధారపడలేదు, నాకు అనుభవం ఉందని అనుభవం మీద ఆధారపడలేదు, నాకు కత్తి ఉందని కత్తి మీద ఆధారపడలేదు, నాకు జనం ఉందని జనం మీద ఆధారపడలేదు. ఆయన దేవుని మీద ఆధారపడి, ప్రభువా యుద్ధానికి వెళుదునా ఉందునా, అప్పగిస్తావా అన్నప్పుడు దేవుడు అద్భుత రీతిలో అతని జవాబిచ్చినట్టు మనం చూడగలుగుతున్నాం. తర్వాత నాలుగవది నాలుగవది దావీదు ప్రార్థనా జీవితం చూడండి. సమూయేలు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఫిలిష్తీయులు మరలా రెపాయిము లోయలో వ్యాపింపగా దావీదు యెహోవా యొద్ద విచారణ చేసెను. యెహోవా, నీవు వెళ్ళవద్దు, చుట్టూ తిరిగిపోయి కంబలి చెట్టుకు ఎదురుగా వారి మీద పడుము. కంబలి చెట్ల చెట్లు కొనాలను చప్పుడు వినగానే ఫిలిష్తీయులను హతము చేయుటకై యెహోవా బయలుదేరుచున్నాడు గనుక అప్పుడే నువ్వు త్వరగా బయలుదేరవలని సెలవిచ్చెను. దావీదు యెహోవా తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి గెబా నుండి గెజెరు వరకు ఫిలిష్తీయులను తరుమగా తరుముచు హతము చేసెను. అద్భుతమైన విషయం అండి. అంతకుముందే అతడు ఇక్కడ మనం గమనించినట్లయితే పద్దెనిమిది వచనంలోనే అతడు యుద్ధానికి వెళ్ళినాడు. చిత్తు చిత్తుగా వాళ్ళను ఓడించి వాళ్ళను తరిమినాడు. వెంటనే వాళ్ళు ఇరవై రెండవ వచనంలో మళ్ళీ యుద్ధానికి వచ్చినారు. నాకు అనుభవం ఉంది, మన నేను చిత్తు చిత్తుగా ఓడించినాను, పరిగెత్తినారు వాళ్ళు, ఇప్పుడు నేను ఈజీగా పోగలనని చెప్పేసి అతడు మనుపు జరిగిన జై మీద ఆధారపడలేదు, మొన్న తన సైన్యము చూపిన ధైర్యం మీద ఆధారపడలేదు, అతడు కత్తితో హతము చేసిన తన నేర్పరితనం మీద ఆధారపడలేదు, అతడు తన దేవుడివైన ప్రభు మీద ఆధారపడుతున్నాడు. ప్రభువా, పిలుస్తూ మరలా వచ్చినారు, ప్రభువా నేను పోతున్నా వద్దా, పోతే నేను ఎలా చేయమంటావంటే దేవుడు అన్నాడు, వెళ్ళొద్దు, వెంటనే అటు వెళ్ళొద్దు, అయితే నేను చెప్పినట్లుగా చేయన్నప్పుడు అలాగే తండ్రి. ఏంది ప్రభువా, మొన్న అంత ఈజీగా నేను వాళ్ళను ఓడించినాను కదా, అంత ఈజీగా నేను వాళ్ళను ఓడిస్తే ఏంది పొద్దు నేను ఈ విధంగా చెప్తున్నావే అని చెప్పానా లేదు?
అనుకోకుండా దేవా నువ్వు ఎలాగ చెప్తే అలాగ చేస్తాను. అద్భుతమైన విషయం అండి. దేవుడు చెప్పినట్టుగా అతడు చేసినట్టుగా మనము దేవుని గ్రంథములో చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని పిల్లలమైన మనందరము కూడా దేవుడు చెప్పినట్లుగా చేస్తే మన జన్మ ధన్యమవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఇతడు ప్రార్థన చేసి దేవుడు అద్భుత రీతిలో చెప్పినట్లు చేయగా ఫిలిష్తీయులను తరుముచు హతము చేసిన మాట మనం చూస్తున్నాం. కనుక నీవు నేను మనం ప్రార్థనా జీవితమును కలిగి దేవుని కృపకు పాత్రమై నడుచుకోవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఐదవది, దావీదు రాజు ప్రార్థన చేస్తున్నాడు. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిది వచనం, నా ప్రభువగు యెహోవా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము అని ప్రార్థన చేసినాడు. ఆయన కుటుంబము దీవించబడింది, దేవుని కుమారులైనాడు, వాళ్ళ జన్మ ధన్యమైనట్టు చూస్తున్నాం. దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి దావీదు కుటుంబంలో పుట్టడానికి దేవుడే నిర్ణయించుకొని దావీదు కుమారుడు అనిపించుకున్నాడు యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక. అతడు తన కొరకు ప్రార్థన చేసుకున్నాడు, తన కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేసినాడు. అదే భక్తునికి ఉండవలసినది. తన కొరకు ప్రార్థన చేసుకోవాలి, తన కుటుంబం కోసం కూడా ప్రార్థన చేసుకోవాలి. తన కుటుంబం కొరకు కూడా అతడు ప్రార్థన చేసుకొని, దేవా నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని దీవించుమని సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనం చూస్తాం. ఇరవై ఎనిమిదో వచనం. ప్రార్థనా జీవితం ఎంత గొప్పది. ఎన్నో విజయములు పొందుకున్నాడు తను వ్యక్తిగతంగా, కానీ కుటుంబం మీద కూడా విజయము దయచేయి ప్రభువా. దేవాని నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఉండడానికి సాయం చేయమని, కుటుంబము దేవుని సన్నిధిలో ఉండడానికి ప్రార్థన చేస్తాను. నా పిల్లలు తండ్రి ఏమేమో కావాలని మనం ప్రార్థన చేయడంలో తప్పు లేదు. దేవుని సన్నిధిలో ఉండున్నట్లుగా, వాక్యము చదువున్నట్లుగా, ప్రార్థన చేయనట్లుగా, విజ్ఞాపన చేయనట్లుగా, దేవుని మందిరమునకు వచ్చినట్లుగా, సాక్ష్యము చెప్పునట్లుగా, దేవుని ప్రేమను ఇతరులకు చెప్పునట్లుగా, ప్రతి పరిస్థితిలో దేవునే చూపించున్నట్లుగా నా కుటుంబాన్ని సహాయం చేయమని నీవు నేను కూడా ప్రార్థించవలసిన అవసరత ఉంది. కనుక దావీదు చేసిన ప్రార్థన దేవుడు విని దావీదు కుమారుడుగానే దేవుడు ఆ వంశములో జన్మించినట్టు చూడగలుగుతున్నాం. కనుక ప్రియులారా, ఎంత గొప్ప ప్రార్థనా వీరుడు మనం చూడండి. దావీదు ప్రార్థన ఆరవది. సమూయేలు రెండవ గ్రంథం పదైదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. సమూయేలు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. దావీదు దేవుని నిర్ణయానికి లోబడుతూ ప్రార్థన చేస్తున్నాడు. మందసము విషయములో దావీదు నిర్ణయము, పట్టణములో మందసము ఉండవలెనా, అట్లే మందసమును నకును అభ్యంతరముకు మరి దేవుని మందసమునకు యెరూషలేమునకు తీసుకుని వచ్చి విషయంలో దేవునికి ప్రార్థన చేస్తున్నారు. దేవా, మందసం విషయంలో నీ కార్యము జరిగించు.
దేవుని బిడ్డలారా, ఆ మందసం విషయంలో దేవుడు అతడు చేసిన ప్రార్థన బట్టి దేవుని నిర్ణయానికి అతడు లోబన్నాడు. దేవుడు చెప్పినట్టుగా ఆ మందసం విషయంలో దావీదు చేసినట్లుగా మనం చూడగలుగుతాం. ఏడవది, దావీదు ప్రార్థన చేస్తున్న సమూయేలు రెండవ గ్రంథం పదైదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టుమని దేవునికి ప్రార్థన చేసినాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోగా గాడిదకు గంతగట్టి వెక్కి ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇంటిని చక్కబెట్టుకొని ఉరి వేసుకొని అతడు చనిపోయినని చూస్తాం. దావీదు దగ్గర ఉన్నంత వరకు అతని ఆలోచన చక్కగా సఫలమైంది. ఎప్పుడైతే అతడు దేవుని ఆలోచన అతడు మానుకున్నాడో, తర్వాత దావీదుకు వ్యతిరేకంగా ఆలోచన చెప్పడం ప్రారంభించినాడో, అప్పుడు దావీదు దేవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టుమని దేవునికి ప్రార్థన చేసినాడు. తన కత్తిని ఉపయోగించలేదు, తన మనసును పంపలేదు అతని ప్లాన్ చెడగొట్టమని. ఆలోచన ఇచ్చేది ఆలోచనకర్త ఆయనే. దేవా, అహీతోపెలుకు ఆలోచన ఇచ్చిన వాడు నీవే, అతని ఆలోచన చెడగొట్టు, అతని ఆలోచన చెడగొట్టుమని ప్రార్థన చేసినాడు. ప్రియులారా, ఇంట్లో భర్తకు వ్యతిరేకంగా భార్య, భార్యకు వ్యతిరేకంగా భర్త, తల్లికి వ్యతిరేకంగా పిల్లలు, అలాగే సంఘములో, సమాజంలో, ఇంట్లో, బయట, ఆఫీసులో ఎక్కడైనా నీకు వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరుగుతూ నువ్వు చేసేది కరెక్ట్, అవతలు చేసేది తప్పని నీకు తెలిస్తే వెంటనే నువ్వేం చేయాలంటే వాళ్ళ ఆలోచన చెడగొట్టుమని దేవునికి ప్రార్థన చేయాలి. దావీదు చేసింది అదే. ఒక ప్రార్థనా స్థలమును కొండ మీద ఏర్పాటు చేసుకొని అక్కడ దేవునికి ప్రార్థన చేస్తూ, దేవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టు నాయనా అని ప్రార్థన చేసినాడు. నాకొచ్చే చెడ్డ ఆలోచన చెడగొట్టు నాయనా, నాకొచ్చే చెడు తలంపులు చెడగొట్టు నాయనా, నాకొచ్చే చెడు చూపులను తీసేయి ప్రభువా, చెడు మాటలు నేను వినకుండా సహాయం చేయనాయనా, నా శరీరములో కలుగుతున్న ప్రేరితాలు కొంతమంది అమ్మాయిలు చూసినప్పుడు, అబ్బాయిలు చూసినప్పుడు, లేకపోతే కొన్ని మాటలు విన్నప్పుడు నా జీవితంలో నేను పడిపోతున్నాను, చెడిపోతున్నాను ప్రభువా, ఇదిగో నా పరిస్థితి బాగలేదు, నా ఆలోచన బాగలేదు, నా చూపులు బాగలేవు, నా చూపు పైన స్థలం నా మనసు పోతుంది, నా మనసు పోతే నా శరీరం కూడా లాగుతుంది, నా బ్రతుకంత మంచిగా లేదు, నాకే వెక్కసం అనిపిస్తుంది నా బతుకు, నా బతుకును చూసి నేనే తిట్టుకుంటున్నాను, శపించుకుంటున్నాను, నా బ్రతుకును బట్టి నేనే తిట్టుకొని పన్ను నూరుతూ నములుతూ ఉన్నాను, బహుగా బాధపడుతున్నాను. ఇటువంటి చెడు ఆలోచన కలగజేసిన మనసు నన్ను బాధ పెడుతుంది ప్రభువా, ఈ చెడు మనసును ఆలోచించి తీసేయమని అడిగితే దావీదు ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన వినడా? అహీతోపెలు ఆలోచన చెడగొట్టమని ప్రార్థన చేసినప్పుడు అహీతోపెలు యొక్క ఆలోచన దేవుడు చెడగొట్టినట్టు మనం చూడగలుగుతాం.
అతడు ఇంకా భూమి మీద లేకుండానే దేవుడు అతన్ని గురిపెట్టుకుని అతడు చేసినాడు. ఇంకా అతని ఆలోచన ఎప్పుడు కూడా అతడు ఎవరికి చెడు ఆలోచన ఇవ్వకుండా దేవుడు అతన్ని తీసేసినాడు పూర్తిగా. బా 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 ఏమి గొప్ప పరిస్థితులండి. అబ్బా బా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంత గొప్ప మంచి గొప్ప దేవుడండి. తన భక్తుల ప్రార్థన ఎంత శ్రద్ధగా వింటాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నీ భార్య నీ మాట వింటుందో లేదో, నీ కొడుకులు నీ మాట వింటారో లేదో, నీ యొక్క అనుచరుని మాట వింటారో లేదో, కానీ నీ దేవుడును ప్రార్థన చేస్తే వెంటనే విని సహాయం చేసే దేవుడు. ఆమేన్. ప్రభుకు మహిమ కలుగునుగాక, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, అతడు ప్రార్థన చేయగా దేవుడు అతని ఆలోచన చెడగొట్టినట్లు మనం చూడగలుగుతున్నాం. అతని ఆలోచన చెడగొట్టి అతనికి సహాయం చేసినట్టు చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. తర్వాత మనం చూసినట్లయితే ఏడవదిగా అతడు అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టుమని ప్రార్థన చేసినాడు. కనుక దేవుడు అద్భుత రీతిలో సహాయం చేసినాడు. కనుక నీవు నేను మనందరం కూడా అలాగా ప్రార్థన చేసి దేవుని యొక్క దీవెన పొందాలని మీకు మనవి చేస్తున్నాను. నా చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, మరి దావీదు ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి. ఎనిమిదవదిగా సమూయేలు రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వచనములో అప్పుడు కూడా ప్రార్థన చేసినాడు. దేవా, ఈ యొక్క యెహోవాతో మనవి చేసి నాయన, అతని కాలములో మూడు సంవత్సరాలు సరువు కరువు వచ్చింది, పరిస్థితిని బట్టి ప్రార్థన చేసినాడు. తొమ్మిదవదిగా సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదే వచనములో ఆ జనసంఖ్య చూసినందుకే అతని మనసు కొట్టుకొని పోయింది, బాధపడుతున్న డెబ్బై వేలు రాలిపోయినారు. దేవా, నీ దాసుడైన నా దోషము నా మీద నన్ను బట్టి వీళ్ళందరూ చనిపోతున్నారు, నన్ను చంపమని ప్రార్థన చేసినాడు. కనుక ఈ ప్రార్థనలన్నీ చాలా ఉన్నాయి ఇంకా. కనుక ప్రార్థనా జీవితం మనం కలిగి ఉందాం. నాకున్న సమయం అయిపోయింది కనుక ప్రభుచిత్తమైతే మరొకసారి దావీదు ప్రార్థన మరొకసారి జ్ఞాపం చేసుకుందాం. దావీదు అంతకంతకు ప్రబలడానికి కారణం ఏంటంటే ప్రతి పరిస్థితుల్లో అతడు ప్రార్థన చేసినాడు. నీవు నేను మనమందరము కూడా ప్రార్థనాపరులంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దావీదు వలె నీవు నేను ప్రతి విషయంలో ప్రతి సమయంలో ఎలాంటి పరిస్థితులైనా దేవునికి ప్రార్థన చేసి మన జన్మను ధన్యం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దావీదు ప్రార్థనా జీవితాన్ని మా ఎదుట తెచ్చినందుకై స్తోత్రాలు. పరమ తండ్రి, నీ బిడ్డలమైన మేము నీ సన్నిధానంలో కూడి ఈ రీతిగా ప్రార్థన చేయడానికి మాకు ఇచ్చిన భాగ్యమును బట్టి నీకు స్తోత్రాలు. నాయనా, నా మందిరము ప్రార్థనా మందిరం అన్నారు. మీరు ఇద్దరు ఏకీమించి ప్రార్థన చేసినట్లయితే వింటానని, మీరు ఇంట్లో ప్రార్థన, కుటుంబ ప్రార్థన చేసిన వింటాను. అయితే షరతు ఏంటంటే మీరు అడిగితే ఇస్తాను అని మీరు షరతు కూడా ఉంది. షరతుల మీద ఆధారపడింది నీ వాగ్దానం. కనుక నేను మేమందరం కూడా అడిగి నాయనా గొప్ప మర్మాలు గ్రహింపలేని సంగతులు నీ ద్వారా పొందుకోవడానికి భాగ్యము దయచేయమని వేడుకొనుచున్నాను. దావీదు ప్రార్థనా జీవితమును బట్టి అంతకంతకు ప్రబలినాడు. మేము కూడా ప్రార్థన జీవితమును బట్టి అంతకంతకు ప్రబలుతామని గ్రహించి వాక్యానుసారమైన జీవితం కలిగి నీకు పాత్రమడానికి భాగ్యము దయచేయమని యేసునామమున ప్రార్థన చేసి స్తోత్రము చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క దివ్యమైన కృపాక్షముల చిన్న మనందరికీ సదా తోడైననుగాక. ఆమేన్. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. అందరికి వందనాలు. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.